ఏసీ జెండా పాట మద్దాల హుసేన్ కమిషన్ మర్చెంట్స్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు అందరూ తప్పక పాల్గొనవలసిందిగా కోరనైంది. ఈరోజు ఏసీ జెండా పాట మద్దాల హుసేన్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటనందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
సరే ఇలా కూడా ముప్పై పెట్టి అలా
అరవై అరవై ఒకటి ఒక వంద
ముప్పై పదహారు వేలు వంద రూపాయలు రెండు వందలు రెండు యాభై
యాభై యాభై
మూడు వందలు
మూడు వందలు మూడు యాభై
యాభై
ఐదు వందలు
ఐదు వందలు ఐదు యాభై ఐదు యాభై పదహారు వేల ఐదు వందల యాభై ఐదు యాభై ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు ఏడు వందల డెబ్బై
యాభై
డెబ్బై
డెబ్బై వేలా
డెబ్బై రూపాయలు నూట డెబ్బై
నూట డెబ్బై నూట డెబ్బై అది
పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేల రూపాయలు ఆ పదిహేడు వేల రూపాయలు పదిహేడు పదిహేడు వేలు పదిహేడు వేలు పదిహేడు వేలు ఆ పదిహేడు వేలు ఏక్ దో ఢై పోనే తీన్ తీన్ బార్
జెండాతో
కంటిన్యూ చేయనా?
చెయ్యి, చేయండి. కొట్టేది కొట్టారు, అది వదిలేసిపోవటమే. ఆయన వద్దని అంటున్నారు రైతు, మీరు అలా కొట్టండి, కొట్టేయొద్దు.
మరి అదేగా జరిగేది. రైతు ఇష్టం లేదు మనం ఏం రైతు ఇష్టం లేదు మనం
వినరు.
డెబ్బై తొమ్మిది అయింది నేను
నిన్నటి రేటు
అన్న.
పెట్టు, డెబ్బై మీద ముగింది.
సరే పదిహేడు వేలు రాండి,
ఇరవై బస్తాలు పదిహేడు వేలు పెట్టు, పెట్టు.
పెట్టు పెట్టు
తగ్గింది అది. పదిహేడు వేలు
ఇరవై బస్తాలు కానీ
పదిహేడు వేలు పదిహేడు వేలు వంద పదిహేడు వేలు వంద వంద పదిహేడు వేలు వంద రెండు వందలు రెండు వందలు రెండు వందలు. నువ్వు అడుగు ఇప్పటికే నా అదే ఆసాంలో క్లారిటీ ఉండాలి, ఎందుకు లేదు. కానీ తర్వాత అందుకోసమే నన్ను తర్వాత చెప్పుకున్నాను. అట్లా మళ్ళీ మళ్ళీ
అన్న డెబ్బై ఐదులో ఏక్ దో తీన్. అదే నేను ఇది మళ్ళీ అక్కడ వర్షాలు ఉన్నాయి కదా,
ఇది అయినాక వాళ్ళతో మాట్లాడాను.
నువ్వు ఆగన్నా,
అవును, ఇందాక అదే
నీకెందుకు ఆగరాదు, నువ్వు ఆగు.
నువ్వు ఎవరన్నా ఆగు.
ముప్పై బై ఇరవైకి వచ్చింది. ఆ.
కాయందర.
వ్యాపారంలో వ్యాపారంలో నడుస్తుంది. వాస్తవం రైతు ఇష్టమైంది ఎవరు అమ్మరు కదా. అది అయిపోయి.
పదిహేడు వేల రెండు వందల దగ్గర ఆగిపోయింది.